హలో ఫ్రెండ్స్, స్వాధ్యాయంలో భాగంగా మనం కరుణ అనే బుక్ గురించి తెలుసుకుంటున్నాము. ముందుగా బ్రహ్మర్షి పితామహ patriji గారికి, స్వర్ణమాల అమ్మగారికి నా ఆత్మ ప్రణామాలు. కరుణ బుక్ రచయిత అయిన ఓషో గారికి నా ఆత్మ ప్రణామాలు. నాయుడు గారి ధ్యాన కుటుంబానికి నా ఆత్మ ప్రణామాలు. అయితే మనం పార్ట్ 10 చదువుకోబోతున్నాము. బిచ్చగాడిలా కనిపించే గొప్ప మార్మికుడైన డయోజెనిస్ కటిక దరిద్రుడైనప్పటికీ ఆయన కన్నా ధనవంతుడు మరొకడు లేడని, నిజానికి ఆయనే ఒక చక్రవర్తి అని అందరూ చెప్పగా విన్న అలెగ్జాండర్కు ఆయనను చూడగానే గాఢమైన కోరిక ఎప్పటినుంచో ఉంది. అందుకే భారతదేశంలో ప్రయాణిస్తున్న అలెగ్జాండర్కు దగ్గరలోనే డయోజెనిస్ ఉన్నట్లు తెలియడంతో వెంటనే ఆయనను చూసేందుకు వెళ్ళాడు. అప్పుడు డయోజినెస్ నది ఒడ్డున పడుకొని సూర్యస్నానం చేస్తూ ఉన్నాడు. ఆయనను చూసి అలెగ్జాండర్కు డయోజెనిస్లో ఏదో శక్తి, వెలుగు ఉన్నట్లు అనిపించింది. ఆయనతో తమ దర్శన భాగ్యం కలిగినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మీ గురించి నేను విన్నదంతా వాస్తవమే. అత్యంత సంతోషంగా ఉన్న మీలాంటి వ్యక్తిని ఇంతవరకు నేను ఎక్కడా చూడలేదు. నేను మీకేదైనా చెయ్యగలనా మహాత్మా అన్నాడు. వెంటనే డయోజెనిస్, నాపై పడుతున్న ఎండకు అడ్డుగా నిలబడ్డావు, కాస్త పక్కకు జరుగు. అలాగే సూర్యుడికి అడ్డుపడకూడదని ఎప్పుడూ గుర్తుంచుకో. నువ్వు చాలా ప్రమాదకరమైన వ్యక్తివని, ఎందుకంటే నువ్వు ఎప్పుడూ గుర్తుంచుకో, నువ్వు చాలా మందిపై ఎండ పడకుండా సూర్యుడికి అడ్డుగా నిలబడ్డావు అన్నాడు. కరుణ అనేది మీరు ఇతరులకు ఏదో ఇచ్చేటువంటిది కాదు. అది సూర్యుడిని అడ్డుకోవట్లేదు. అలా అది దివ్యత్వ ప్రవాహాన్ని అడ్డుపడకుండా దానికి తానే ఒక మార్గమై దివ్యత్వం తన గుండా ప్రవహించేందుకు అంగీకరిస్తోంది. ఈ వాస్తవాన్ని మీరు తెలుసుకోవాలి. కరుణలో మీరు ఒక ఖాళీ వెదురు గొట్టంలా తయారవుతారు. అప్పుడే దివ్యత్వం మీలో నుంచి ప్రవహిస్తుంది. ఎందుకంటే కేవలం ఖాళీ వెదురు గొట్టం మాత్రమే వేణువుగా మారి చక్కగా స్వరాలను అందించగలదు. దయ మీ నుంచి వచ్చే విషయం, ఎందుకంటే అది మీరు చేసే పని. కానీ కరుణ మీ నుంచి రావట్లేదు.
ఎందుకంటే అది మీరు చేసే పని కాదు, అది అస్తిత్వం చేసే పని. అందుకే అది మీ నుంచి రాకుండా దివ్యమైన అస్తిత్వం నుంచి మీ ద్వారా వస్తుంది. మీరు దాని మార్గాన్ని అడ్డుకోవట్లేదు, అంతే. అంటే సూర్యుడు స్వేచ్ఛగా తన కాంతిని అన్ని వైపులకు ప్రసరించేందుకు మీరు అంగీకరిస్తున్నారు. ఈ విషయాన్ని ముందుగా మీరు తెలుసుకోవాలి. దయ మీ అహం మరింత బలపడేలా చేస్తుంది. కానీ మీ అహం పూర్తిగా అంతరించినప్పుడు మాత్రమే మీలో కరుణ కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మీరు నిఘంటువులు చెప్పే అర్థాలను గుడ్డిగా నమ్మకండి. ఎందుకంటే వాటిలో కరుణను దయకు పర్యాయపదంగా చెప్పడం జరిగింది. కానీ నిజానికి అస్తిత్వం యొక్క నిఘంటువులో అలా లేదు. జెన్కు విశ్వ నిఘంటువు, సిక్కులకు గురు గ్రంథ్, యూదులకు తాల్మడ్, హిందువులకు వేదాలు, మహమ్మదీయులకు ఖురాన్, క్రైస్తవులకు బైబుల్ పవిత్ర గ్రంథాలుగా ఉన్నాయి. ఒకవేళ జెన్కు ఉన్న పవిత్ర గ్రంథం ఏమిటి అని మీరు నన్ను అడిగితే దానికి అలాంటిది ఏదీ లేదని, ఈ విశ్వమే దాని పవిత్ర గ్రంథమని నేనంటాను. జెన్లోని సౌందర్యమదే. ఎందుకంటే జెన్లో ప్రతి రాయి ఏదో ఒకటి బోధిస్తూనే ఉంటుంది. ప్రతి పక్షి చేసే శబ్దంలో దేవుడు ఏదో ఒక పారాయణ చేస్తూనే ఉంటాడు. అలా ప్రతి క్షణం ఈ విశ్వం మీ చుట్టూ నాట్యం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే మీరు దివ్యత్వానికి చక్కగా సహకరిస్తూ, దానితో చేతులు కలిపి సాగుతూ, చక్కగా స్పందించే శాశ్వతమైన పాటను మీ ద్వారా ప్రవహించేందుకు మీరు అంగీకరిస్తారో అప్పుడు అదే కరుణ అవుతుంది. దానికి మీతో ఎలాంటి పని లేదు. మీరు పూర్తిగా అదృశ్యమవ్వడమే దానికి కావాలి. ఎందుకంటే అప్పుడే అది మీ ద్వారా ప్రవహించగలదు. అలవాటు చేసుకున్న దయ మిమ్మల్ని చాలా అహంకారిగా చేస్తుంది. మీరు ఏమాత్రం గమనించినా చాలా క్రూరమైన వారి కంటే దయ చూపేవారే అత్యంత అహంకారులని మీకు తెలుస్తుంది. ఇది కాస్త వింతగా అనిపించినా వాస్తవం అనేది అదే. ఎందుకంటే క్రూరుడు కనీసం కాస్త అపరాధ భావనలోనైనా ఉంటాడు. కానీ మీరంటున్న దయ చూపే వ్యక్తి మాత్రం తాను ఎప్పుడూ ఇతరుల కన్నా చాలా గొప్పవాడని, పవిత్రుడని, తాను చేస్తున్నది ఖచ్చితంగా సరైనదే అని భావిస్తాడు.
అలాగే అతడు తాను చేసే పనిలో నాకేంటి అని ఆలోచిస్తాడు. దయతో అతడు చేసే ప్రతి పని అతని అహానికి మరింత శక్తిని, అధికారాన్ని కలిగిస్తుంది. అలా అతడు రోజు రోజుకి మరింత గొప్పవాడుగా తయారవుతూ ఉంటాడు. అలా అతడు చేసే పనులన్నీ అహంకారంతో నిండి ఉంటాయి. కాబట్టి కరుణ అనేది మీరు అనుకుంటున్న దయ కాదని ముందుగా మీరే తెలుసుకోవాలి. కానీ చాలా సున్నితంగా, సృజనాత్మకంగా, సానుభూతితో, సహానుభూతితో, సహాయకారిగా ఉండటం, ఏమాత్రం కఠినంగా ఉండకపోవటం లాంటి దయకు సంబంధించిన అతి ముఖ్యమైన అంశాలన్నీ కరుణలో ఇమిడి ఉన్నాయి. కానీ అవన్నీ మీ ద్వారా ప్రవహిస్తాయే తప్ప వాటి కోసం ప్రత్యేకించి మీరు చేసేదేమీ ఉండదు. అవన్నీ అస్తిత్వం నుంచి మీలోకి ప్రవేశించి మీ ద్వారా అవి ప్రవహిస్తాయి. ఆ పనికి అస్తిత్వం మిమ్మల్ని ఎంచుకున్నందుకు మీరు చాలా సంతోషపడుతూ దానికి కృతజ్ఞతలు తెలపాలి. మీరు పారదర్శకమైన అద్దంలా తయారయ్యారు. అందుకే దయ మీ గుండా వెళ్ళగలుగుతోంది. అలాగే సూర్యరశ్మి కూడా, ఎందుకంటే వాటిని మీరు ఏమాత్రం అడ్డుకోవట్లేదు. అప్పుడే అది ఏమాత్రం అహం లేని నిర్మలమైన కరుణ అవుతుంది. ఇక రెండవ విషయం ఏమిటంటే, కరుణ మీరు అనుకుంటున్న ప్రేమ కూడా కాదు. కానీ అందులో ప్రేమకు సంబంధించిన అతి ముఖ్యమైన గుణం ఖచ్చితంగా ఉంటుంది. అది మీకు తెలిసిన ప్రేమ కాదు. మీరు చూసేందుకు ప్రేమ కేవలం లైంగికేచ్ఛతో చేసే లాలస ప్రదర్శన మాత్రమే, కానీ దానికి ప్రేమతో ఎలాంటి సంబంధము లేదు. కాబట్టి అది ఒక రకంగా ప్రేమ అనే అందమైన పేరుతో, అందమైన నినాదంతో ఎదుటి వ్యక్తిని దోచుకోవడమే అవుతుంది. మీరు మాత్రం I love you అని అంటూనే ఉంటారు. కానీ మీరెప్పుడైనా ఎవరినైనా నిజంగా ప్రేమించారా? మీరు నిజంగా ప్రేమించలేదు. ప్రేమ పేరుతో మీరు ఇతరులను వాడుకుంటున్నారు. అలా ఇతరులను వాడుకోవడం ప్రేమ ఎలా అవుతుంది? కాబట్టి ఇతరులను ఒక పనిముట్టుగా వాడుకోవడం అనేది ఈ ప్రపంచంలో జరుగుతున్న అత్యంత కిరాతకమైన, అత్యంత విధ్వంసకరమైన చర్య అవుతుంది.
నైతికత గురించి ఇమ్మాన్యుయేల్ కంట్ తన భావనను వివరించే సందర్భంలో ఇతరులను ఒక పనిముట్టుగా వాడుకోవడం అనేది అతి మౌలికమైన అనైతిక చర్య అంటాడు. ఎప్పుడూ ఎవరిని ఒక పనిముట్టుగా వాడుకోకండి. ఎందుకంటే అందరూ ఎవరికి వారే ప్రత్యేకమైన వారు. కాబట్టి ఎదుటి వ్యక్తిని అలా గౌరవించండి. అలా చేసినప్పుడే మీరు వారిని ప్రేమించినట్లు అవుతుంది. అంతేకాని భర్త భార్యను, భార్య భర్తను వాడుకుంటున్నట్లు మీరు ఎదుటి వ్యక్తిని వాడుకుంటున్నారంటే అర్థం మీలో ఏవో ఉద్దేశాలున్నట్టే. కాస్త నిశితంగా గమనిస్తే ఇది మీకు అన్ని చోట్ల చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అందరూ అనుకుంటున్న ప్రేమ ద్వారా ప్రజలు నాశనమయ్యారే కానీ ద్వేషించడం ద్వారా ఎవరూ నాశనం కాలేదు. ఎందుకంటే అందరూ అదే అసలైన ప్రేమ అని భావించడం వల్ల ఎవరూ దానిని సరిగా గమనించలేదు. నిజానికి అది అసలైన ప్రేమ కాదు. అందుకే మానవాళి దానివల్ల చాలా అవస్థ పడుతోంది. ఆ ప్రేమను మీరు కాస్త నిశితంగా గమనిస్తే అది ఏమాత్రం ప్రేమ కాదని, అక్కడ ఉన్నది కేవలం లైంగికేచ్ఛ అని మీకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. మీరు ఎంత ఎక్కువ పొందగలిగితే అంత పొందుతూ ఎంత తక్కువ ఇవ్వగలరో అంతే ఇవ్వండి. అలా ఇచ్చే విషయంలో మీరు ఎప్పుడూ ఏదో ఎరవేసినట్లు తక్కువే ఇవ్వండి. మీకు ఏదో కావాలి కాబట్టి మీరు ఏదో ఇచ్చుకోక తప్పదు. ఇలాంటి బేరంలో ఎప్పుడూ తక్కువ ఇచ్చి ఎక్కువ పొందాలనే వ్యాపార భావన ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ మీరు ఏమీ ఇవ్వకుండా ఏదైనా పొందగలిగితే మంచిదే. ప్రతి ప్రేమ వ్యవహారం భ్రమలోనే ముగుస్తుంది. ప్రతి ప్రేమ వ్యవహారం చివరికి మిమ్మల్ని బాధల ఊబిలోకి, మోసపోయామనే భావన కలిగించే బాధలోకి నెట్టేస్తుందని అలాంటి విషయాన్ని మీరెప్పుడూ గమనించలేదా? కరుణకు భ్రమ అంటే ఏమిటో తెలియదు. ఎందుకంటే అది ఎప్పుడూ భ్రమతో ప్రారంభించదు కాబట్టి. ప్రతిఫలాన్ని కరుణ ఎప్పుడూ ఆశించదు. ఎందుకంటే దానికి ఆ అవసరం లేదు. కరుణాత్మకుడు ఎప్పుడూ నేను ఇస్తున్నది నా శక్తి కాదు, అస్తిత్వం శక్తినే నేను ఇస్తున్నాను. అలాంటప్పుడు నేను ఇస్తున్న దానికి ప్రతిఫలం కావాలి అని అడిగేందుకు నేనెవరిని? చివరకు కృతజ్ఞతను ఆశించడం కూడా అర్థరహితమే అవుతుంది అని అంటారు.
అలా అనుకుంటాడు. చాలా సంవత్సరాలుగా తగ్గని రోగంతో బాధపడుతున్న ఒకడు జీసస్ను కలిశాడు. అతని బాధను అర్థం చేసుకున్న జీసస్ వెంటనే అతనిని తాకి ఆ రోగాన్ని పూర్తిగా నయం చేశాడు. వెంటనే ఆ రోగి పరమానందంతో జీసస్కు కృతజ్ఞతలు తెలిపాడు. దానికి జీసస్ అతనితో, కృతజ్ఞతలు చెప్పాల్సింది నాకు కాదు, దైవానికి. ఎందుకంటే మీకు దైవానికి మధ్య ఏదో జరిగింది, దానితో నాకు ఎలాంటి సంబంధమూ లేదు. దేవుడిపై మీకున్న నమ్మకమే మిమ్మల్ని ఇలా రక్షించింది, అంతే. మహా అయితే ఆ దివ్యశక్తికి మీ నమ్మకానికి మధ్య నేనొక వారధిలా ఉన్నాను, అంతే. కాబట్టి మీ కృతజ్ఞతలు నాకు చెప్పనవసరం లేదు, ఆ దైవానికి చెప్పండి, మీ నమ్మకానికి చెప్పండి అన్నాడు. కరుణ అంటే అదే. కరుణ ఎప్పుడూ ఇస్తూనే ఉంటుంది, కానీ తాను ఏదో ఇస్తున్నాననే భావన కరుణకు ఏమాత్రమూ ఉండదు. ఎందుకంటే అలాంటి భావన ఒకటి ఉందని కరుణకు తెలియదు. అందుకే కరుణాత్మకుడి పట్ల ఈ అస్తిత్వమంతా అనేక రకాలుగా స్పందిస్తూ ఉంటుంది. మీరు కాస్త ప్రేమను పంచండి, వెంటనే అన్ని వైపుల నుంచి ప్రేమ ప్రవాహం మీ వైపుకు ప్రవహించడం ప్రారంభిస్తుంది. ఎందుకంటే కరుణ ఉన్న వ్యక్తికి దురాశ ఉండదు. అందుకే అతడు దేనిని గుంజుకునేందుకు ప్రయత్నించకుండా, ఏదో లభిస్తుందనే ఆశతో నిరీక్షించకుండా ఊరికే అలా ఇస్తూనే ఉంటాడు. అందుకే అతనికి ఏదో ఒకటి లభిస్తూనే ఉంటుంది. కానీ ఈ విషయం అతని మనస్సులో ఉండదు. కాబట్టి కరుణ మీరు అనుకుంటున్నట్ల ప్రేమ కాదు, అయినా అది నిజమైన ప్రేమే. కరుణ గురించి మీరు తెలుసుకోవలసిన రెండవ విషయము ఇదే. ఇక కరుణ గురించి మీరు తెలుసుకోవలసిన మూడవ విషయం, కరుణ తెలివైనదే కానీ మేధావి కాదు. ఎప్పుడైతే తెలివి అన్ని రకాల తార్కిక వాదనల నుంచి ఏమాత్రం తప్పించుకోలేని అందరూ అనుకుంటున్న హేతుబద్ధతల నుంచి బయటపడి పూర్తి స్వేచ్ఛ పొందుతుందో అప్పుడే అది అసలైన కరుణ అవుతుంది. ఎప్పుడైతే తెలివి అన్ని రకాల ధార్మిక వాదనల నుంచి ఏమాత్రం తప్పించుకోలేని అందరూ అనుకుంటున్న హేతుబద్ధత నుంచి బయటపడి పూర్తి స్వేచ్ఛ పొందుతుందో అప్పుడే అది అసలైన కరుణ అవుతుంది. కరుణాత్మకుడికి అద్భుతమైన తెలివి ఉంటుంది, అయినా అతడు ఏమాత్రం మేధావి కాదు. కానీ అతడికి చక్కగా చూడగల అసలైన కళ్ళుంటాయి. అందుకే అంతర్గత విషయాలు కూడా తెలుసుకోగలుగుతాడు.
ఓకే ఫ్రెండ్స్, మిగతాది రేపు చదువుకుందామండి. Thank you so much.